Smart Sound.
ఈ ప్రజల కష్టసుఖాలను పట్టించుకోకుండా టి.డి.పి ప్రభుత్వం అంతా కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఈ రాష్ట్ర ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా టీడీపీకి ఓటేసినందుకు వారి మీద వారే జాలిపడే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అలాగే విశాఖపట్నానికి ప్రపంచ స్థాయిలో ఒక మంచి పేరుంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నగరం మన విశాఖపట్నం, డెవలప్మెంట్ జరుగుతున్న నగరాల్లో. అలాంటి నగరం ఈరోజు భూ కబ్జాలకి నెలవుగా మారిపోయింది. ఈ భూ కబ్జాలు ఏ రేంజ్లో ఉన్నాయంటే టి.డి.పి నాయకులందరూ కూడా విశాఖపట్నంలో ఎక్కడ భూమి ఉన్నా సరే దాన్ని కబ్జా చేసి వారి సొంత ప్రయోజనాల కోసం ఆ భూముల్ని వాడుకుంటున్నారు. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక భారీ ధర్నాను తలపెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తే మేము సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్తే వారు సిట్ ఎంక్వైరీ చేసి ఖండితుడి చర్యలు చేపట్టారు. అలాంటి భూ కబ్జాలు ఈరోజు ఈ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో చాలా జరుగుతున్నాయి. ఆ భూ కబ్జాలు వివరించడానికే ఈరోజు కోలా గురువులు గారు ఈ టెండర్లు పిలవకుండా, ప్రజలెవరికి తెలియకుండా రహస్యంగా సంవత్సరానికి 15,10,000 చొప్పున లీజుకి ఒక ఉత్తర్వును జారీ చేసింది. అది కేవలం వారి సొంత ప్రయోజనాల కోసం జారీ చేసిన ఉత్తర్వు. ఎందుకంటే అంత ఖరీదైన స్థలానికి టెండర్లను ఇన్వైట్ చేయాలి. టెండర్లో ఎవరైతే ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా కోట్ చేస్తారో వాళ్ళకే కేటాయించవలసిన ఇలాంటి సందర్భంలో ఎవరికీ తెలియకుండా కేవలం చౌకగా ఎమ్మెల్యే తన అనుచరులకి అదే అక్షర ఎంటర్ప్రైజ్ అనే సంస్థకి కట్టబెట్టడం జరిగింది. తక్షణమే ఆ ఉత్తర్వులన్నింటినీ రద్దు చేసి ఆ యొక్క స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మరలా టెండర్లు పిలిచి ఎక్కువ ఆదాయం ఎవరిస్తారో వాళ్ళకే ఆ టెండర్లు ఖరారు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే.